sixpack ఇంకొక ట్రెండ్ ఇది.
హ్మ్. అవును.
Six pack, eight pack, twelve pack, ఇదో ఇది ఒక ట్రెండ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి sixpack చేస్తే లైఫ్ లాంగ్ ఉంటుందా?
లేదండి. లేదు, ఉండదు. మీరు రెగ్యులర్ డైట్ మెయింటైన్ చేయాలి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. ఆహ్, యాహ్! అదైతే మీకు ఒకసారి చేస్తే మెయింటెనెన్స్ అది చేసేదానికన్నా గానీ మెయింటెనెన్స్ అనేది చాలా కష్టం.
ఉండేది కాదు, అది వస్తుంది.
యాహ్!
చాలా మంది ఇప్పుడు ట్రెండ్ మీ దగ్గరకు వస్తారు.
హ్మ్.
చాలా మంది రాగానే మీరు నాకు ఫస్ట్ రాగానే ఫస్ట్ చెప్పేది "ఆ, నా కండిషన్ అంటే నాకు ఒక మజిల్స్ ఇది రావాలి, sixpack రావాలంట.
sixpack. హ్మ్. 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 హ్మ్.
sixpack అసలు కాంపిటీషన్కి వెళ్ళి నేను కాంపిటీటర్ అని అడిగాను, వాళ్ళు స్పూన్స్తో నీళ్ళు తాగుతారు, ఐస్ క్యూబ్స్ మేము ఇచ్చే నోట్లో పెట్టుకొని తిరుగుతాం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
Is it true?
True అండి. ప్రీ కాంటెస్ట్ అలానే ఉండాలి. ఎందుకంటే వాటర్ కూడా మీ ఆ డెఫినిషన్‌ని మొత్తాన్ని ఆహ్, వ రూయిన్ చేస్తుందన్నమాట.
Okay,
సో, వాటర్ కూడా మీరు హ్మ్, కాలిక్యులేటెడ్‌గా తీసుకోవాల్సింది. సాల్ట్స్ కూడా కాలిక్యులేటెడ్‌గా తీసుకోవాల్సింది. వాటర్ రిటెన్షన్ ఉండకూడదు.
తీసుకోవాల్సి ఉంటుంది
సో, ఏంటంటే అబ్ అది స్టేజ్ షో కోసం.
అంతే.
It's not for general general people. వాళ్ళ sixpack కావాలని ఫ్యాట్ పర్సెంటేజ్ కట్ చేసుకుంటే ఆటోమేటిక్ sixpack కనబడుతుంది.
చేసుకో
కానీ అది మాత్రం ప్రీ స్టేజ్ అండి.
అంతే.